బిజెపి నేతలు ప్రజా నాయకులుగా మారి ప్రజల సమస్యలను పరిష్కరించాలని బిజెపి రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ కార్యకర్తలకు పిలుపునిచ్చారు. సారథ్యం యాత్రలో భాగంగా ఏలూరులోని క్రాంతి కళ్యాణ మండపంలో జిల్లా అధ్యక్షులు విక్రమ్ కిషోర్ ఆధ్వర్యంలో బుధవారం జరిగిన జిల్లా విస్తృత స్థాయి బీజేపీ కార్యకర్తల సమావేశంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏలూరు పార్లమెంట్ శోభాయాత్రలో బీజేపీ కార్యకర్తలు ఉత్సాహంగా పాల్గొనడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో భారతదేశం ప్రపంచవ్యాప్తంగా ఖ్యాతి పొందుతోందని, ఆ స్ఫూర్తితోనే తాను సారథ్యం యాత్ర నిర్వహిస్తున్నానని మాధవ్ తెలిపారు. ప్రతి జిల్లాలో కొత్త ఉత్సాహం కనిపిస్తోందని, కార్యకర్తలు సిద్ధాంతాల భూమిపై పనిచేయాలని ఆయన పిలుపునిచ్చారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల ద్వారా ప్రధాని నరేంద్ర మోదీ ప్రజలింటికి వచ్చారని, ఈ విషయాలను ప్రతి ఇంటికి వెళ్లి వివరించాలని ఆయన సూచించారు. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అపక్రమ సమస్యలను పరిష్కరిస్తోందని, పోలవరం జాతీయ ప్రాజెక్టును కేంద్ర ప్రభుత్వం పూర్తి చేస్తుందని హామీ ఇచ్చారు. ప్రజలు విదేశీ వస్తువులను కొనుగోలు చేసి ఆర్థిక స్వావలంబన దెబ్బతీసే వారికి బుద్ధి చెప్పడానికి స్వదేశీ ఉద్యమం చేపట్టాలని మాధవ్ పిలుపునిచ్చారు. కేంద్ర ప్రభుత్వ పథకాలను ప్రజలకు చేరవేసేందుకు జిల్లా బీజేపీ కార్యాలయాలను పరిపాలనా భవనాలుగా మార్చాలని ఆయన సూచించారు. ఈ సమావేశంలో కైకలూరు ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్, రాష్ట్ర ఉపాధ్యక్షులు గారపాటి సీతారామాంజనేయ చౌదరి, నిర్మలా కిషోర్, మాజీ ఎమ్మెల్యే అంబికా కృష్ణ, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి లక్ష్మీ ప్రసన్న, మాలతీరాణి తదితరులు ప్రసంగించారు. జిల్లా విస్తృత స్థాయి సమావేశానికి భారీ ఎత్తున కార్యకర్తలు, నాయకులు స్వచ్ఛందంగా తరలిరావడంతో క్రాంతి కళ్యాణ మండపం కిక్కిరిసింది. రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ పర్యటనకు మంచి స్పందన రావడంతో బీజేపీ శ్రేణుల్లో ఉత్సాహం నింపింది.
ఎత్తి నమస్కరిస్తున్నాను. పేరు మరింతగా పెంచే దిశగా మనందరం కూడా రేపు కలిసికట్టుగా పనిచేయాల్సిన అవసరం, సందర్భం. ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ అన్ని ప్రాంతాలకి వ్యాపించి సర్వస్పర్శిగా అందరినీ కలిసే విధంగా సర్వవ్యాప్తిగా మారాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా పనిచేస్తున్న కార్యకర్తలందరికీ మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ, ఇవాళ ఏలూరు జిల్లా సంబంధించిన ఈ యొక్క సారథ్య కార్యక్రమం పార్టీ దేశంలోనే సిద్ధాంత భూమిక కలిగిన ఒక పార్టీ భారతీయ జనతా పార్టీ దేశానికి సంబంధించిన అనేక మౌలికమైన అంశాలని పరిష్కరించడం కోసం ఏవైతే అపరిష్కృతంగా అనేక సంవత్సరాలు బట్టి ఉన్న అన్ని విషయాల్ని దేశ హితమైన కార్యక్రమాలు చేయడానికే మన పార్టీ ఆవిర్భవించింది. అటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. మనం తప్పనిసరిగా ఈ పార్టీలో ఉన్నందుకు తప్పనిసరిగా గర్వపడాలి. పథకాలు మనం చెప్పాము, అవన్నింటినీ అమలు చేసి వాళ్ళు చూపిస్తున్నాం. కేవలం అంతేకాకుండా మన ప్రాంతానికి సంబంధించిన ఏవైతే అపరిష్కృతమైన సమస్యలు ఉన్నాయో వాటిని పూర్తి స్థాయిలో పరిష్కరించే దిశగా మనం ఇవాళ అడుగులు వేస్తున్నాం. మనందరం కూడా మన యొక్క జీవనాడి మన ప్రాంతాల్లో పోలవరం ఏదైతే ఉందో మనందరం కూడా కోరుకున్న కల, ఆ కళని సాకారం చేసే విధంగా 2014 ముంపు గ్రామాల్ని, ముంపు మండలాల్ని ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో కలపటంతో పాటు ఆ పోలవరం ప్రాజెక్ట్, బహుళార్థ సాధక పోలవరం ప్రాజెక్ట్ని 100% కేంద్ర ప్రభుత్వ నిధులతో నిర్మాణం చేసే విధంగా దాన్ని జాతీయ ప్రాజెక్ట్గా మనం డిక్లేర్ చేయడం ఏదైతుందో అది చాలా గొప్ప విషయం.
చాలా అక్టోబర్ 2 అలా చాలా ప్రోగ్రాంలు ఇచ్చారు. అన్నిటినీ పాల్గొని మన వంతుగా మన ప్రాంతాల్లో మన గ్రామాల్లో మనం పార్టీని బలోపేతం చేస్తాను. పైన ఏం చేయాలో మాధవ్ గారికి అందరికీ ఈ యువ నాయకత్వానికి అంతా తెలుసు, చేస్తారు. ఇప్పుడు కొల్లేరు గురించి చెప్పారు కాబట్టి కొల్లేరుకి 5 నుంచి 3 కుదిస్తాం సాధ్యం కాదు. శాశ్వత పరిష్కారం. అక్కడ జిరాయితీ భూములు 15,000 ఎకరాలు ఉన్నాయి, డీఫామ్ పట్టాలు ఒక 7,000 ఎకరాలు ఉన్నాయి. వాటిని మినహాయించి చేయమని అందరూ మేము సమిష్టిగా ఇక్కడ ఉన్న ఎంపీలు, ఎమ్మెల్యేలు, రాజ్యసభ మెంబర్లు అందరూ కలిసి సమిష్టిగా కృషి చేద్దాం. మీ అందరూ ఇవాళ ఇంత ఉత్సాహంగా చూస్తే నాకు చాలా సంతోషంగా ఉంది.
మనకు ఒక ఎమ్మెల్యేని ఇచ్చింది. అలాగే ఇద్దరు రాష్ట్ర ఉపాధ్యక్షులు నిర్మలా కిషోర్ గారు మహిళ, అలాగే మీ అందరి అభిమానంతో ఈ తపనా చౌదరిని కూడా రాష్ట్ర ఉపాధ్యక్షులుగా గుర్తించినందుకు రాష్ట్ర ఉపాధ్యక్షులుగా ఇద్దరికి అవకాశం ఇచ్చారు జిల్లాని. అలాగే ఒక AMC chairman, AMC vice chairman మహిళలు, అలాగే ఇద్దరికి సొసైటీ చైర్మన్లు, అలాగే నీటి సంఘాల్లో, ఇలా మన జిల్లాకి న్యాయం చేసిన మన రాష్ట్ర పార్టీకి, కేంద్ర పార్టీకి కృతజ్ఞతలు తెలియజేస్తూ గట్టిగా చప్పట్లు.
సామాన్యంగా రాజకీయాలు ఎలా ఉంటుందంటే ఏదేదో చేసేస్తుంటారు, కానీ నిజమైన కార్యకర్త ఎక్కడున్నారో ఢిల్లీ లెవెల్లో దుర్బిణి వేసి ఎతికి ఒక మాధవ్ గారిని, ఒక వర్మ గారిని, ఒక పాకా సత్యనారాయణ గారిని పదవులు ఇచ్చారంటే that is Bharatiya Janata Party. ఆ పార్టీని నమ్ముకున్నందుకు మనందరికీ కూడా ఏదో ఒక రోజున అవకాశం వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది, వచ్చి తీరుతుంది. కష్టపడాలి, ఆ కష్టం అంటే ఇష్టపడాలి. మనం అందరం కూడా పార్టీ కోసం కష్టపడాలి. పైన ఉన్న వాళ్ళు మనం చూసి ఇష్టపడతారు, పెద్దవాళ్ళందరూ కూడా మన గురించి చెప్పాలి. ఆ రకంగా మనం ముందుకెళ్ళాలి. నేను ఒకటి చెప్తున్నాను.